అందరికి హాయ్ చెప్పురిగా.
హాయ్ ఫ్రెండ్స్,
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పురి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట కొట్టండి ఫ్రెండ్స్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీ పక్కన పెద్ద లేదు చూడరా పిల్ల, నాది నకలు గొలుసు.
అరే రాజు ఏం చేస్తున్నావురా?
గొర్రెం కట్టేస్తుండ్రా.
రెండమ్మా వస్తావారా?
నాకు కూడా వస్తుంది, వస్తున్నా పారా.
దారా.
దొక్కుని రారా బాయ్, వస్తు వస్తుంది మాకు.
అరే బాటిలో నీళ్ళు పోసుకుంటుండ్రా. ఎక్కడ పోదాం రా?
అరే నిన్నటికాయ పోదాం రా.
వద్దురా, నిన్న పోయిన కళ్ళు వద్దురా, రోడ్ మీద కళ్ళు పోదాం.
సరే పోంపా.
రోడ్డు మీదకి
ఏడికి పోతారా బాడుకోవాలో?
సినిమా పోతున్నాం.
సినిమా పోతున్నాం.
ఏం సినిమా?
ఈ సినిమా. అరే ఆన్లైన్ క్లాసులు వింటున్నారా?
నెట్వర్కే రావట్లేదారా, ఎట్లుంటారా?
నా బొంగుల క్లాసులు వాళ్ళు ఉంటారా ఆన్లైన్ క్లాసులు?
అరే ఉపనించాలు మేము గిట్ట వినాం లేరా.
అవునరా.
అరే నాకు కొత్త వస్తుంది, పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా.
అరే అమ్మ నిన్న మొత్తం పప్పు కూర తిన్నారా ఇవాళ, అందుకే ఉరుకుతుండ్రా.
అరే నిన్న పప్పు కూర తిన్నట్టుందిరా. అవునరా
రే ఇంక ఒత్తు వస్తున్నట్టుంది రే. అవునరా, నిన్న గోయిలాడేటప్పుడు ఎట్లా విత్తిండ్రాడు బర్ర బర్రని.
అవునరా, ఆడు అందుకే మొత్తం వాసన వాసన వచ్చి గోటిలు ఆడలేకపోయాం రా. అరే ఆడు ఏడ కూర్చుండ్రా, ఇక్కడ అవుపడట్లేడు.
అవోర్రా షెడ్స్ ఆడు కూర్చుండ్రాడు. అరే మనంగానే ఈ ప్లేస్ లో కూర్చున్నారా, చేత ప్లేస్ చూసుకో మంచిగా కూర్చుండ్రాడు.
పారా.
అరే దెబ్బ దెబ్బ కూర్చోరా, అమ్మాయిలు సిద్ధ పోతుందిరా.
అరే అమ్మాయిలు వస్తే భయం ఆ రోజు కన్నా. ఏంద్రా అమ్మాయిలు వస్తే భయం ఆరా? ఏంద్రా పోయి గట్టి చేస్తావు నువ్వు?
అరే నాకు సిగ్గురా రాజుగా, దబ్బదబ్బ పోదాం రా కూర్చోండి. ఏందా ఈ వైర్లు సప్పుడు వస్తున్నాయి?
అరే అందరు ఫోన్ మాట్లాడేది మొత్తం ఇల్లంగా పోద్దిరా.
అరే కాదురా రాజు, ఇళ్ళ నుంచి వెళ్ళి కరెంటు పోతుందిరా. అమ్మయ్య నా కడుపు ఫ్రీ అయిందిరా.
అవురా నా కడుపు కూడా రా.
అరే పంది కూర్చున్నా ఇంతసేపు కూర్చురు కదా మీరు, ఎందుకు కడుపు ఉంచినా ఇదిరా?
ఎట్టెట్లా బతికినోళ్ళం ఎంకన్నో, ఇట్లా బతుకుతుంది ఎంకన్నా. నువ్వు తినే, నీ అమ్మ నీకోసమే అయిందే నా జీవితం అంత అంకితం. తిను. పోరగాళ్ళు ఎక్కడ పోయిరు రా, పొద్దునుంచి కనిపిస్తలేరు. అడివేస్తుర్రా.
నీ కాడికి వస్తున్నాం బాబాయ్.
నీకడికే బాబాయ్.
ఏం చేద్దాం ఇవాళ?
చిరుపాల కాదు
ఏ ఇప్పుడు పోతారా వానలా?
బాబాయ్ రా బాబాయ్.
దా బాబాయ్, కాల్చుకొని తిందాం బాబాయ్.
పోదామా అయితే?
పోదాం బాబాయ్.
పోదాం బాబాయ్.
ఆవురి ఇది కట్టేసి వస్తా. సరే.
బాబాయ్ దసరాకి ఇది కొద్దామా బాబాయ్?
బాబాయ్ దసరా పండుగ పోదా దీని?
ఏ ఇది వద్దురా, గొర్రెపోతు కోసుకుందాం.
ఏం కాదు, ఇదే బాగుంటుంది బాబాయ్.
ఏం కాదు బాబాయ్, ఇది మంచిగా ఉంటుంది బాబాయ్.
అరే మీకు ఎప్పుడు తిండిలోకమేరా, చూద్దాం కానీ పరి.
అరే మంచి ఎర్రెర్రకాయలే తెంచినాయి, పసికాయలు పాలకాయలు తెంచితే మాత్రం మీకు దెబ్బలు పడతాయి. రే
సరే
సరే చెట్లు మంచిగా ఎక్క, చెట్లు ఇరగొట్టద్దు
నువ్వు చెట్టు ఎక్కవా బాబాయ్?
నేను కాదు, రాజుగాడన్నా గుండుగాడన్నా.
బాబాయ్. చెట్లు మంచిగా ఉన్నాయి బాబాయ్.
అరే గుండుగా పైకెక్కి మంచి ఎర్రవి తెంచురా.
సరే బాబాయ్.
నేను క్యాచ్ పడతా బాబాయ్.
అరే రాజు అక్కడ ఉంది చూడరా మంచిది ఎర్రది,
ఎక్కడ?
వాడ మూలకు ఉంది చూడు. అరే నిమ్మలంగా రే కింద పడేవు.
ఇదా బాబాయ్, ఇదా బాబాయ్,
అది కాదు, ఎర్రగా ఉందా అది?
ఇదా బాబాయ్.
తెంచు.
బాబాయ్ క్యాచ్ బాబాయ్.
రా నేను తెంచుతా ఇది కానీ. బా ఇట్ట కొట్టిందిరా పోదురా.
బాబాయ్ ఇంకో కాయ దొరికింది పట్టు బాబాయ్, ఎర్రకాయ.
లే బాబాయ్,
ఇంకో
క్యాచ్ అయ్యి కింద పడ్డా చూడరా, సంచిలేరా. అరే పట్రా తింటా. ఇంకా చూడరా రాజు. ముట్టి వాళ్ళతో అరే కింద పడితే.
ఈ చెట్టుకి అయిపోయినాయి బాబాయ్, కండిషన్ లో బాబాయ్.
బాబాయ్, నేను ఈ చెట్టుకున్నాను చూస్తా బాబాయ్.
చూడుకో,
ఆ చెట్టుకున్నా బాబాయ్ పైన ఆడ రెండు ఉన్నాయి.
ఆ చెట్టుకు పోదాం పరి.
సరే
దీనికి ఎర్ర ఎర్ర అయిపోయినాయి బాబాయ్.
చెట్టు.
వీళ్ళందరూ చూడాలి.
అరే మస్తు తీయగుందిరా, చిలక కొట్టింది.
అవును బాబాయ్, ఎక్సలెంట్ బాబాయ్.
అరే పుచ్చిందిరా ఇది కొంచెం. ఇది బాగుందిరా. నిమ్మలంగా నిమ్మలంగా దిగు.
బాబా చెట్టు ఎక్కుతుంది బాబాయ్, చెట్టు ఎక్కుతుంది, చెట్టు ఎక్కుతుంది.
అరే నిమ్మలంగా రా రాజా, అరే కింద పడేవరా అయ్యా.
ఓ
దిగు దిగు దిగు, వేరే చెట్టు దిగు, ఎక్కుదాం దిగు. ఇరుగుద్దిరా అది. ఏమైందిరా?
ఈ ఊకినే ఇరుగుతున్నాయి బాబాయ్.
అరే జాగ్రత్త రా. అరే
బాబా గడిచారు.
అరే ఇంకొకటి తెంచుర్రా ఇక చాలు కానీ పోయి కాల్చుకొని తిందాం.
బాబాయ్ బాబాయ్ ఇదేం బాబాయ్,
సరే బాబాయ్, నువ్వు తెంపే చూడు బాబాయ్.
వాడు మంచి ఎర్రగా ఉంది.
అరే ఒకటి ఎర్రగుంది చూడుర్రా మంచిది. అరే రాజుగా ఇలా గడ్డిలా చింతపాలకాయలు వేసి కదా పండే చూడురా రాజుగా.
అవును బాబాయ్, ఇగో వేసినాం బాబాయ్.
అవును బాబాయ్,
ఇంకో బాబాయ్ పండలే బాబాయ్.
పండినే అరే రాజు.
ఇగో బాబాయ్.
అరే మా అన్న పెడితే కదా 2 రోజులు అయ్యాయి,
బాబాయ్ ఇంకా పండలేగో బాబాయ్.
అందుకే రా మంచి కాయలు తెంచరా అంటే నువ్వేమి వినవు. ఇక అల్లనే పెట్టి అల్లనే పెట్టి ఇక అల్లనే పెట్టి రేపు చూద్దాం కానీ ఇవి అయితే కాల్చుకొని తిందాం ఇలా.
అలానే పెట్టు రాజు.
ఎవర్రా అయ్యన్న కాల్చుకొని తిందాం ఇవాళ.
సరే బాబాయ్, కమ్మలు కమ్మలతో కాల్చుకుందాం.
సరే బాబాయ్, కమ్మలతో కాసుకున్నాం బాబాయ్.
అరే రాజు కాయలు అల్లేరా కమ్మలై.
వేస్తున్నా బాబాయ్.
అరే ఎన్ని రోజులు అవుతుంది కదరా తినక మనం.
అవును బాబాయ్.
అవును బాబాయ్.
అవును బాబాయ్.
కాల్చుకొని తింటే ఇక మస్తు ఉంటాయిరా కాయలు.
అరే అలా ఇటు ఈడం కంటితున్నారా?
అరే ఈనంగండి తందారా.
అరే గుండు ఇంకో కమ్మదే పోరా నువ్వు.
ఇంకో కమ్మదే పోరా.
అండబెట్టరా రే.
అరే పచ్చిగుంది గారా కమ్మ, కాలుతుందారా?
కాలుతుందా బాబాయ్?
బాబా అంటుకుంటా బాబా ఇది.
అంటుకుంటలే.
ఎట్లరా మరి పీస్ ఉందా? తాటి చెట్టు పీస్ ఏమైనా ఉంటే చూడరా గుండు.
అరే రాజు ఎంతసేపు రా బాబాయ్?
బాబాయ్.
చుట్టూ ఉండు బాబాయ్, అందరు చుట్టూ ఉండాలి బాబాయ్.
అవును. అరే పాము కూసరా.
పాము కూసా పాము.
పాంపస్ అంటే ఏంటి? పాము డ్రెస్ ఇప్పిపోయింది.
ఏ ఆగురా, ఆగం చేయకు ఆగురా.
కాలే
అరే అందరికి వచ్చిందారా?
వచ్చింది బాబాయ్.
వచ్చింది బాబాయ్.
తినరి మంచిగా,
బాయ్.
కాలుతుంది జాగ్రత్త.
ఓకే బాబాయ్.
అబ్బా సూపర్ ఉందిరా. నువ్వు తినముందే ఏమనంటావు? తిను. నీకు కొంచెం ఏ రాదు నాకు, కొంచెమే. నీ కాయ మంచిగుంది ఇది. రాదుగా ఎట్లుందిరా నీది?
మంచిగా ఉంది ఇంకా.
ఏం మంచిగుందిరా?
కాయే చింపలకాయ
ఏం కాయ మంచిగుందిరా?
చింపలకాయ.
మరి చెప్పరాదురా కాయ మంచిగుందంట. అందరికి హాయ్ చెప్పురిగా.
హాయ్ ఫ్రెండ్స్,
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పురి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట కొట్టండి ఫ్రెండ్స్.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం గంటరా?
కొట్టే బెల్ గంట.
సరే బాయ్.
Bye friends.